హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. Changing, hopeless, obsession, influences, running, clarity. Overflow అవుతున్నాయి చూసారా cards. Commitment, fantasy, cleansing, past life, intimacy. Bottom of the deck వచ్చేసి ఇంటిమసీ.
వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. చేజింగ్. వారి మనసులో ఒకటి ఉందండి, వారు ఇంకా ఎందుకు మిమ్మల్ని వదలలేకపోతున్నారు అనుకుంటున్నారు. వారు ఇంకేమనుకుంటున్నారంటే, ఈ బంధంలో కొంత విషపూరిత వాతావరణం ఉంది అనుకుంటున్నారు. అయినా సరే ఒక ఆశ, ఒక అలవాటు, ఒక జ్ఞాపకం వారిని ముందుకు నడిపిస్తుంది అనుకుంటున్నారు. నైట్ టైము మీ గురించి ఆలోచిస్తూ ఒక్కసారి అయినా మరలా దగ్గర అయ్యే అవకాశం ఉంటే బాగుండు అని అనుకుంటున్నారండి. ప్రయత్నం అయితే చేస్తున్నారు. హోప్లెస్. వారి లోపల చాలా గాఢమైన అనుభ ఆలోచనలు ఉన్నాయండి. వారిలో వారు ఏదో బాధపడుతున్న బాధ భావన, ఏం జరుగుతుందో ఏంటో అయోమయ పరిస్థితి కనిపిస్తుంది. వారు ఎంత ప్రయత్నించినా ఫలితం రావట్లేదు అనుకుంటున్నారు. వారి చేతుల్లో లేదు అని అనుకుంటున్నారు మీ రిలేషన్షిప్. నైట్ టైం నిద్ర రాక ఆలోచనలతో మునిగిపోతున్నారండి. వారికి మీ మీద భావోద్వేగ ఆలోచనలు కనిపిస్తున్నాయి. చాలా ఎక్కువ పట్టుదల ఉందండి వారికి. ఇది ప్రేమ లేక అలవాట, వ్యసనమా అన్నది వారికే స్పష్టంగా అర్థం కావట్లేదు. మీ మాటలు, మీ రూపం, మీ జ్ఞాపకాలు ఇవన్నీ రాత్రి వేళల్లో వారి మనసులో తిరుగుతూనే ఉంటాయండి. బయటికి చూస్తే మాత్రం ఒంటరిగా ఉండటం, ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండటం ఇలా ప్రవర్తిస్తున్నారు. వారి బాధని ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారండి. వారి మనసులో ఒక స్పష్టమైన కోరిక ఉందండి. ఒకసారి రిలేషన్షిప్ కుదిరితే సీరియస్గా ఉండాలి అనుకుంటున్నారు. ప్రేమ నిజమైందిగా ఉండాలి అని కోరుకుంటున్నారు. నిజాయితీతో ఉండాలని కోరుకుంటున్నారండి.
వాస్తవంగా బాధ ఉండటంతో వారు వారి ఊహాలోక లోకాల్లోకి వెళ్ళిపోతున్నారండి. అలా జరుగుంటే బాగుండేది, ఇప్పుడు ఇలా ఉంటే బాగుండేది అన్న ఆలోచనలు వారిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఊహించుకుంటున్నారనమాట. వారి జీవితంలో బ్రైట్ ఫ్యూచర్ కావాలని బాగా గట్టిగా అనుకుంటున్నారండి. అంటే కార్డులో వెలుతురు కనిపిస్తుంది చూడండి, బ్రైట్ ఫ్యూచర్ కావాలని వారి మనసులో బాగా అనుకుంటున్నారు. మీ బంధంపై మూడో వ్యక్తులు, స్నేహితులు లేదా కుటుంబ ప్రభావం ఉందని చెప్పుకోవచ్చండి. కొంతమంది వారి మాటల వల్ల అయోమయ పరిస్థితిలో ఉన్నారు అని కనిపిస్తుంది. దూరంగా పారిపోతున్నారండి. వారు మీ దగ్గరికి రావాలి అనుకుంటూనే భయంతో పారిపోతున్నారు అని అన్నట్లుగా కనిపిస్తున్నాయి కార్డ్స్. మరలా బాధపడతారేమో అన్న భయం, ఇప్పుడు మాట్లాడితే పరిస్థితి చెడిపోతుందా, మంచిగా ఉంటుందా అన్న సందిగ్ధత అవస్థలో ఉన్నారండి. లోపల మాత్రం వారికి ఏమర్థమవుతుందంటే వారి ఉద్దేశాలు మోసం కావు అనుకుంటున్నారు, కానీ ధైర్యం లేదు ముందుగా ముందుకు అడుగు వేయాలంటే అని అనుకుంటున్నారు. నిజాయితీ ఉంది కానీ చర్యలు లేవు అని అనుకుంటున్నారు. వారు ఇంకా మిమ్మల్ని వదలలేకపోతున్నారండి. కొందరికి సోషల్ మీడియా ద్వారా గమనిస్తూ ఉన్నారు, మరికొందరు మీ గురించి తెలుసుకోవాలని మీ గురించి తెలుసుకోవటం చేస్తూ ఉన్నారు. మీ బంధం సాధారణమైనది కాదు అనుకుంటున్నారండి. ఇది ఒక రిపీటెడ్ ప్యాటర్న్గా జరుగుతుంది అనుకుంటున్నారు. అంటే మునుపటి జన్మల నుంచి వచ్చిన ఒక లెసన్ లాగా వారు ఫీల్ అవుతున్నారు. ఇద్దరికీ ఒక ముఖ్యమైన జీవన పాఠం నేర్పించడానికి ఈ రిలేషన్ కలిసింది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. అంటే ఒక రకంగా కార్మిక్ బంధం అనుకుంటున్నారు. వారి మనసులో ఏదో ఒక లోతైన అనుబంధం ఉందండి. కేవలం శారీరకంగా కాదు, భావోద్వేగంగా, ఆత్మీయంగా, నమ్మకంగా కూడిన బంధంగా చూడాలనుకుంటున్నారు మీ రిలేషన్ని.
ఓవరాల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే మీ పట్ల ప్రేమ కనిపిస్తుందండి, నిబద్ధత ఆలోచనలు ఉన్నాయి, భయం, అయోమయం, గిల్ట్ ఇవి కూడా ఉన్నాయి. చర్య తీసుకునే ధైర్యం మాత్రం లేదండి. ఈ బంధం కొనసాగాలంటే స్పష్టమైన సంభాషణలు, ధైర్యం, ధైర్యమైన నిర్ణయాలు అవసరం అని చెప్పి కనిపిస్తుంది. ఇది లేకపోతే ఇది ఆలోచనలకే పరిమితం అయ్యే విధంగా కనిపిస్తుందండి. యాక్షన్స్ లేకపోతే అది ఆలోచనలకే పరిమితం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. వారు తిరిగి వస్తారా లేదా అని చూసినట్లయితే వారికి తిరిగి రావాలన్న ఆలోచన కనిపిస్తుందండి. కానీ ప్రత్యేకంగా కమిట్మెంట్, ఇంటిమసీ, పాస్ట్ లైఫ్ ఈ కార్డ్స్ ఆధారంగా మనకి వారు తిరిగి వస్తారని మనకు అనిపిస్తుంది. వారు ఒక ఆటగా రావటం లేదండి, ఒక్కసారి సీరియస్గా చూద్దామన్న భావంతో రావాలన్న కోరిక కనిపిస్తుంది వారిలో. కానీ వారు మరలా ఆలోచిస్తున్నారు, మరలా బాధపడతారేమో అన్న బాధ, మరలా మొదలు పెడితే పరిస్థితి ఏ విధంగా మారుతుందో, మంచిగా ఉంటుందో చెడిపోతుందో ఈ సందిగ్ధ అవస్థలో ఉన్నారండి. ఎదుటి వ్యక్తి మీరు ఎలా స్పందిస్తారో అన్న ఆలోచనలు కూడా వారిలో ఉన్నాయి. మీరు ఎలా స్పందిస్తారో, పాజిటివ్గా ఉంటుందో నెగిటివ్గా ఉంటుందో అన్న ఆలోచనలు ఎక్కువగా వారిలో కనిపిస్తున్నాయి. ఈ ఆలోచనల వల్ల వారు రావాలనుకున్న పాజిటివ్ ఆర్ నెగిటివ్ థింకింగ్ మీది అనేది తెలియక ఆలస్యం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. లేదంటే మీరు పాజిటివ్గా మీ సైన్ కనిపిస్తే వారు వచ్చే అవకాశం ఉందండి. కానీ వెంటనే కా జరగదండి, కాస్త టైం తీసుకుంటుంది. వారు యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూసినట్లయితే రన్నింగ్, క్లారిటీ, హోప్లెస్ ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఇప్పటి వరకు వారు పారిపోతున్నారు, ఆలోచనలు ఉన్నాయి కానీ నిర్ణయం తీసుకోవటం లేదు అని కనిపిస్తుంది. యాక్షన్ ఎప్పుడు వస్తుంది అని చూసినట్లయితే వారి లోపల బాధ పీక్ పీక్ చేరినప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందండి. లేదు వారు ఇక ఉండలేరు అని అనిపించినప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుందండి. మీ వైపు నుంచి ఒక చిన్న సంకేతం వచ్చినా మార్పు కనిపించినప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. లేదు మీరు పూర్తిగా దూరం అవుతున్నారు అన్నప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే మీరు లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నట్టు కనిపించినా వారు వారి ఆలోచనలో ఒక షాక్ అనేది కనిపిస్తుంది. అప్పుడు సమయం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. టైం చూసినట్లయితే టూ టు త్రీ మంత్స్ లోపు జరిగే అవకాశం ఉంటుందండి. ఒక మెసేజ్ లేదా కాల్ లేదా సూచన వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్లో మూడో వ్యక్తి ఉన్నారా అంటే తప్పకుండా ఉన్నారండి. థర్డ్ పార్టీ కనిపిస్తుంది. అది third party romantic third party కనిపించట్లేదండి. కుటుంబ పెద్ద అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎలా అంటే ఇన్ఫ్లుయెన్సెస్, అబ్సెషన్, క్లెన్జింగ్ ఈ కార్డ్స్ మనకి మూడో వ్యక్తి ఉన్నట్లు మనకి చూపిస్తున్నాయి అన్నమాట. ఈ కార్డ్స్ ద్వారా మనం థర్డ్ పార్టీ ఉందని చెప్పుకోవచ్చు. కుటుంబం ఒత్తిడి కనిపిస్తుందండి. ఎవరో ఒక వ్యక్తి వారిని బాగా ప్రభావితం చేసే వ్యక్తి కనిపిస్తున్నారు. వారి హృదయం మాత్రం మీ దగ్గరే ఉంది అని కార్డ్స్ చెప్తున్నాయి. వారు అయోమయ పరిస్థితిలో ఉన్నారండి. వారిలో లోతైన అనుబంధం ఉంది అని చెప్పచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.